పండగలు వచ్చేది ఇల్లంతా క్లీన్ చేసుకోవటానికి అని నేను అనుకుంటా. పెద్దవాళ్ళు అలా పెట్టబట్టే మనం ఓపిక చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము. మరి దసరా వచ్చేస్తుంది కాబట్టి మైండ్లో అట్లా ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవాలి అని. సరే, మరి గబా గబా బట్టలు సర్దుకోవాలి గంటలో అంటే ఏంటి?
పండగలన్నీ వచ్చేస్తున్నాయి కదా, దీనికోసం ఒక స్పెషల్ వీడియో అండి అందరి కోసం. చాలా అందరూ తీసి పారేసే సబ్జెక్ట్ ఇది. అంటే ఇది కూడా వీడియో చేయొచ్చా అని మా శ్రమని గుర్తించరు ఎప్పుడు. ఏంటి అంటే పండగ వచ్చిందంటే పండగను ఎంజాయ్ చేయటం కానీ వెనకాల మేము చేసే సర్దుడు, క్లీనింగ్ ఇవన్నీ కూడా ఎవ్వరికి గుర్తుండో తెలియదు కూడా, మా శ్రమ అనేది తెలవట్లేదు. అయితే ఇది కేవలం ఆడవాళ్ళ కోసమే. సర్దటం, బట్టలు సర్దటం అనేది బిగ్ టాస్క్. అంటే ఈ ఫస్ట్ మనం ఇల్లు సర్దేది బట్టలతోటి. ఫస్ట్ బట్టలు సర్దేసినాక అన్నీ వాష్కి వేసుకుంటాం కదా. సో ఈ బట్టలు సర్దటంలోనే కాకపోతే ఇది చాలా లీస్ట్ ఇంపార్టెన్స్, ఇది కూడా ఒక పనే అని అంటారన్నమాట. కానీ కుప్పలు కుప్పలు బట్టలు ఉంటున్నాయి ఇవాళ రేపు, దాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి, ఒకే రోజులో ఎలా సర్దాలి అనేది నేను నేను అలానే చేస్తాను కాబట్టి ఇంత ఈజీగా సర్దాలని ఆడవాళ్ళకి పాపం వాళ్ళ కష్టం చూడలేక నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే నాకు సర్దేటప్పుడు అనిపించింది, నేను ఇంత ఈజీగా సర్దుతా కదా, కొంతమంది వారాలు వారాలు చేస్తారు కదా, సో ఆడవాళ్ళకి సుఖంగా ఉంటుంది, ఈజీగా పని టాస్క్ అయిపోతుంది అని ఈ వీడియో చేస్తున్నాను. చూద్దాం రండి ఎలా సర్దుకోవాలి ఒక్క రోజులో అనేదే ఈ వీడియో.
చూడు చూడండి, నేను ఇచ్చే అడ్వైజ్ ఇది. చాలా ఫాస్ట్గా సర్దుకోవాలండి సర్దుకోవాలి అండ్ అన్నిటి కూడా మనం మడతలన్నీ మళ్ళీ ఉప్పదీయాలండి. అలానే మడతల్లో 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 పెడితే పాడైపోతాయి. సో అన్నీ కూడా మనం కుప్పల్లాగా ఒక చోట వేసుకోవాలి, మడతలన్నీ తీసేసేయాలి. ఓకేనా? తీసేస్తే ఇలా మనకి బట్టలన్నీ కలిపి ఒక ఐదారు కుప్పలు అవ్వచ్చండి. సో నేను మీకు ఒక రెండు కుప్పల్ని నేను ఎలా ఎలా సర్దుతాను అనేది, ఫాస్ట్గా ఎలా చేయొచ్చు, ఒకే రోజులో అన్నీ చేయొచ్చు అనేది వీడియో కదా. సో మరి ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ ఇలా నేను వేసుకున్న తర్వాత సో నెక్స్ట్ స్టెప్ చూడండి, ఏ ఏ కుప్పకు ఆ కుప్ప వేస్తా. అంటే ప్యాంట్స్ అన్నీ ఒక సైడు, శారీస్ అన్నీ ఒక సైడు, కుర్తీస్ అన్నీ ఒక సైడు, చున్నీస్ అన్నీ ఒక సైడు, నైటీస్ అన్నీ ఒక సైడు, ఇలా మళ్ళీ చిన్న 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 కుప్పలు చేసుకుంటాం. మనం పని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ అంటారు, అసలు బట్టలు మడత పెట్టడంలో పని వాళ్ళతో ఎట్లా హెల్ప్ తీసుకుంటాం, మనమే ఒక్కో ర్యాక్ తీసి మడత పెట్టుకుంటాం అంటే, మరి అలా చేయకుండా ఇలా చేయాలన్నమాట. అన్ని కుప్పలు వేసేసి చిన్న చిన్న కుప్పలు చేసి ఆ కుప్పలు మడత. సో టార్గెట్ వన్ అయిపోయింది. టార్గెట్ టూ చిన్న చిన్న కుప్ప సాగయా. ఇప్పుడు ఈ కుప్పల్ని మనం మడత పెట్టుకోవటం is target three. ఫటాఫట్ జటాజట్.
ఈ విధంగా చేయటం వల్ల ప్రతిసారి మనం శారీస్ కానీ బట్టలు కానీ ఫోల్డ్ తీసి అన్ఫోల్డ్ చేయాలండి. అప్పుడు ఎక్కువ కాలం మడతల్లో చిరగకుండా మన్నికగా ఉంటాయన్నమాట. దుమ్ము వాసన కూడా వాడనివి దుమ్ము వాసన కొట్టకుండా మళ్ళీ ఫ్రెష్గా తయారవుతాయి. కాబట్టి ఉన్నవి కూడా మనం అన్నీ తీసేయాలండి. అన్నీ తీసేసి చక్కగా ఇలా చేయటం వల్ల మనం చాలా ఫాస్ట్గా మనం సర్దుకోవటం జరుగుతుంది.
దేనికి అది సార్ట్ అవుట్ చేస్తాం కాబట్టి చాలా ఫాస్ట్. మన వన్ టూ అవర్స్లో ఇల్లు మొత్తం మీ దగ్గరున్న బట్టలన్నీ మనం సర్దేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు ఒక మ్యాజిక్ చూపిస్తున్నా. టడన్ టడాయ్ టడన్ టడాయ్ టడన్ టడాయ్ డడన్ డడాయ్ డాయ్ అయిపోయింది సర్దటం. సో ర్యాక్స్ అన్నీ నిండిపోయినాయి.
సో అన్నీ ఎలాగోలా పూర్తి చేసేసానండి, ఫటాఫట్ అయిపోయింది. మనం గబగబా పని చేసుకుంటే వేరే చేయొచ్చు. ఇంకా చిన్న కుప్ప మాత్రం మిగిలింది, ఇది కూడా నేను ఫాస్ట్గా చేసేసుకుంటాను.
మాకు బెడ్రూమ్స్కి వేటికి కూడా మేము కబోర్డ్స్ అనేది పెట్టించలేదు, వెంటిలేషన్ పర్పస్ మొత్తం విండోస్ ఉంటాయి. సో ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ గెస్ట్ రూమ్కి విండో మాకు కబోర్డ్స్ ఉండవు. సో ఏమీ లేకుండా వెనకటి కాలంలాగా కట్టించుకున్నామండి. కానీ బట్టలు మొత్తం ఈ రూమ్లో ఉంటాయండి, వాకింగ్ క్లాజెట్ ఇది. సో ఇందులోనే అన్నీ, ఈ చిన్నది కూడా సర్దేశాను.
So final touch up naphthalene balls వేసేద్దాం. ఇవి రోడ్డు మీద దొరికే అస్సలు తీసుకోవద్దండి, మనకి మాల్స్లో దొరికేవి ప్యూర్ ఉంటాయి. సో రోడ్డు మీద అమ్మే అంతా ఉట్టియే. చాలామంది ఎగ్జిబిషన్స్లో అట్లా కొంటారు కదా, అవి అస్సలు కొనకూడదు నాఫ్తలిన్ బాల్స్, మోసము. ఓన్లీ మనం మాల్స్లో లేకపోతే ఆన్లైన్లో అట్లా కొన్నయే మనకి మంచిగా వస్తాయి. సో నాఫ్తలిన్ బాల్స్ వేయటం వల్ల క్లోజ్ ఉంటుంది కాబట్టి మంచిగా బట్టలు కమ్మని వాసన వస్తాయి. ఇంతటితో నా దసరా సర్దుడు బట్టలు అయిపోయినాయండి. ఇంకా సెలవు తీసుకుంటున్నాను. నేను ఇలా సర్దుకుంటానండి, ఒకరోజు కిచెను, ఒకరోజు బట్టలు, అలా.